యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to carsaddakarimnagar YouTube channel. ఇక ఈరోజు వచ్చేసి మీ ముందు ఐదు వెహికల్లతో మనం ఢిల్లీ నుంచి ఒక వెహికల్ నల్గొండకి వెళ్తుంది, ఒక వెహికల్ రాజమండ్రి వెళ్తుంది, ఒక వెహికల్ వచ్చేసి జగిత్యాల వెళ్తుంది, ఇంకొక వెహికల్ వచ్చేసి కరీంనగర్ వెళ్తుంది, ఇంకొక వెహికల్ వచ్చేసి హైదరాబాద్ వెళ్తుంది. ఇందులో మనకైతే వెహికల్స్ అయితే ప్రజెంట్ ఓన్లీ ఒకటే ఒక వెహికల్ సేల్ అయిపోయిందండి. మిగతా నాలుగు వెహికల్స్ కూడా అమ్మడానికి ఉన్నాయి. చాలా రోజుల తర్వాత నేను బై రోడ్డు మిత్రులతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. ఊకే జర్నీ చేయడం కూడా ఇబ్బందికరం అని చెప్పేసి మనం ఊకే జర్నీ చేయడం లేదండి, లాంగ్ డ్రైవ్ అనేది. ఇక చాలా వీడియోలు కూడా మనం వెహికల్స్ అయితే అమ్మడం జరుగుతుంది, కానీ వీడియో రూపంలో పెట్టడం లేదు. ఇక ఈరోజు చాలామంది అడుగుతున్నారు కాబట్టి వీడియో రూపంలో మీ ముందుకు మనం పోతున్న వెహికల్స్ తీసుకొని రావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం ఆగ్రా వెళ్ళే రూట్లో ఫస్ట్ టోల్గేట్ శివ డాబా అని ఉంటుంది, ఫేమస్. చూసుకోవచ్చు, మీకు ప్రూఫ్ ఇది ఒకటి. శివ డాబా అనేది ఫేమస్ అండి. హైవే మీద ఎక్కడైనా కూడా మనకు మెయిన్ మెయిన్ నేషనల్ హైవే మీద శివ డాబా అని ఉంటుంది. మంచి వెజిటేరియన్ హోటల్స్ బాగుంటాయి. ఇక మనమైతే ఫస్ట్ టోల్ గేట్ దాటడం జరిగింది. ఢిల్లీ టు మన జర్నీ తెలంగాణ రూట్లో ఫస్ట్ టోల్ గేట్ దాటడం జరిగింది. ఇక ఈ వెహికల్ చూసుకున్నట్టయితే ఒకటి వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పదిహేను మోడల్, పదహారు రిజిస్ట్రేషన్, డీజిల్ వేరియంట్. ఐదు వెహికల్స్ కూడా డీజిల్ వేరియంట్లే. మనం చూసుకున్నట్టయితే ఇందులో ఒకటి వచ్చేసి హోండా, ఒకటి వచ్చేసి హుండాయి, ఇంకొకటి వచ్చేసి మారుతి, ఇంకొకటి ఇంకో రెండు వచ్చేసి ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు అండి. ఈ ఐదు వెహికల్ కూడా బై రోడే తీసుకెళ్ళడం జరుగుతుంది. మనమైతే అమేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది. మనకి ecosport వచ్చేసి లాంగ్ డ్రైవ్లో ట్వంటీ టూ వస్తుంది. verna వచ్చేసి హుండాయి, అది చూసుకున్నట్టయితే మనకు one point six S X variant, ఇది అమ్మడానికి ఉందండి. ఈ ecosport కూడా అమ్మడానికి ఉంది, ఈ అమేజ్ కూడా అమ్మడానికి ఉంది. ఇది రెండు వేల పదిహేను మోడల్, పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ బండి, లేడీ ఎంప్లాయీ డ్రైవ్ చేసిన వెహికల్. మీరు ఎవరైనా వెహికల్ లైవ్లో చూసి వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి షోరూమ్ ట్రాక్ కూడా తీపిచ్చుకొని వెహికల్ తీసుకోవచ్చండి. ఇక ఈ వెహికల్ కూడా రెండు వేల పద్నాలుగు మోడల్, షోరూమ్తో నచ్చిన టైర్స్ ఏ ఉన్నాయి. బ్లాక్ కలర్ ecosport రేర్గా దొరుకుతుంటాయి బ్లాక్ కలర్లో. ఈ వెహికల్ అయితే అమ్మడానికి అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నాదే నెంబర్ అండి. మీరు నాకే కాల్ చేయొచ్చు, మీకు పూర్తి సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే Verna one point six S X, ఇది కూడా అమ్మడానికి ఉంది. ఇది డీజిల్ వేరియంటే, ఇది టూ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ అండి. ఎస్ఎక్స్ ఆప్షనల్ కాదు, వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్సే. ఇది అమ్మడానికి ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేను model Ford EcoSport titanium variant, white colour, stickering ఉంది దీనికి వచ్చేసి. ఇది T D C I one point five diesel engine. ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా అవైలబుల్లో ఉందండి అమ్మడానికి. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు కాల్ చేయొచ్చు. వెహికల్స్ అనేది అందుబాటులో ఉంటాయి. మీరు ఎవరైనా కూడా లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. ఇక ఈ వెహికల్ ఇది రెండు వేల తొమ్మిది మోడల్ అండి, పెట్రోల్ వెహికల్. దీని అనేది టైం దగ్గర పడ్డది. ఇది వచ్చేసి రెన్యువల్తో కూడుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఐదు కూడా అలాయ్ వీల్స్ ఉన్నాయి. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ ఓనర్ దీన్ని తీసుకున్న వాళ్ళు వచ్చేసి జగిత్యాలకు చెందిన అన్న వచ్చేసి లడాఖ్లో ఆర్మీలో సేవలు అందిస్తున్నాడు. అన్న కోరిక మేరకు మనమైతే పెట్రోల్ వెహికల్ కూడా బై రోడ్ తొమ్మిది మోడలు మన దగ్గర ఉప్పు పుట్నాలకు పోతే ఈ బండ్లు వచ్చేసి. కానీ ఢిల్లీలో ఈ విధమైన బ్రాండెడ్ వెహికల్ అది మోడల్ ఉందా లేదా అనేది సమస్య కాదు. మనం మంచి వెహికల్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మొత్తం షోరూమ్ ట్రాక్తో కూడుకొని ఉన్న వెహికల్. దీన్ని బై రోడ్డు అన్న వాళ్ళ వచ్చే జగిత్యాల వెల్గటూరు మండల్ వెల్గటూరు మండల్ వరకు మనమైతే వాళ్ళ విలేజ్ వరకు కూడా డెలివరీ ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి బై రోడ్గా ఈ వెహికల్ తీసుకొని వెళ్ళడం జరుగుతుందండి. కొంతమంది వేరే యూట్యూబర్స్ ఏంటంటే వాళ్ళ వెహికల్ వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క వెహికల్లో యాభై వేలు కావాలి, ముప్పై వేలు కావాలి, లక్ష కావాలి, దోసుకునేదే దోసుకున్నంత. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే నేను లో మోడల్ వెహికల్ అమ్మను, అది రిజిస్ట్రేషన్ కాదు, ఇతరత్ర వాళ్ళు అమ్మలేక ఇందులో మార్జిన్ నేను ఐదు వేలు తీసుకొని అమ్ముతాను, నేను ఐదు వేలు వచ్చినా అమ్ముతాను, ఒక రూపాయి రాకపోయినా అమ్ముతాను. ఇక మనది అనేది ఫస్ట్ నుంచి అదే పాలసీ కాబట్టి వాళ్ళకి అనేది కొంచెం ఈర్ష్యతోని ఈ విధంగా బ్లేమ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు అమ్మే వెహికల్ కొనాలనే ఉద్దేశంతో ఏదో మాయ మాటలు చెప్తారండి. అందుకే నేను మీకు ఈ వీడియో చూపెడుతున్నాను. చూసుకోవచ్చు, వెల్గటూరులో డెలివరీ ఇచ్చేటప్పుడు కూడా మీకు షార్ట్ రూపకంలో ఇది అనేది మీకు చూపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మేము వెహికల్ పదహారు వందల కిలోమీటర్లు నాన్ స్టాప్ వస్తుందండి పెట్రోల్ బండి. అన్న చెప్పేసిండు, అన్న మరే ట్రాన్స్పోర్టు బై రోడ్ వెళ్తే ఎక్కువ అవుతుంది అంటే పర్లేదు నాకు బై రోడ్ వెళ్ళనివ్వండి, మీ మీద నమ్మకం ఉంది, కానీ ఇంట్లో వాళ్ళు కొంచెం చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు అనేది కొంచెం డౌట్ పెడుతున్నారు అన్న అని చెప్తే, సరే అన్న మీరు కూడా అంత దూరంలో ఉండి నన్ను నమ్మి అమౌంట్ కొడుతున్నారు కాబట్టి నేను కూడా మీకు తగ్గట్టుగానే సర్వీస్ ఇస్తా అని చెప్పేసి బై రోడ్ అయితే వెళ్ళడం జరుగుతుందండి. ఇంకా ఇవ్వండి వెహికల్స్. ఇది చూసుకోవచ్చు, ఇది ఫ్రంట్ వ్యూ. ఇది పదిహేను model EcoSport titanium white colour, ఇది అవైలబుల్లో ఉంది. ఇది పద్ పదమూడు మోడల్ పద్నాలుగు రిజిస్ట్రేషన్ verna, ఇది అవైలబుల్లో ఉంది. ఇది చూసుకున్నట్టయితే బ్లాక్ ecosport పద్నాలుగు మోడల్ షోరూమ్ టైర్స్ ఉన్నాయి, ఇది అవైలబుల్లో ఉంది. ఇంకా ఇది చూసుకున్నట్టయితే పద్నాలుగు పదిహేను మోడల్ పదహారు రిజిస్ట్రేషన్ హోండా అమేజ్, ఇది కూడా అవైలబుల్లో ఉందండి. ఓన్లీ ఆ ఒక డిజైర్ మాత్రమే సేల్ అయిపోయింది, మిగతా వెహికల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు రెండు నల్గొండలో అవైలబుల్లో ఉంటాయి, రెండు రాజమండ్రిలో అవైలబుల్లో ఉంటాయి. మీరు ఎక్కడ లేదా అనుకుంటే మీరు కరీంనగర్లో చూస్తా అన్నా కూడా కరీంనగర్లో చూడొచ్చు. వెహికల్స్ అనేది మీ అందుబాటును మీ వెసులుబాటును బట్టి మనమైతే మీరు ఇన్స్పెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ అన్ని వెహికల్స్ కూడా ఢిల్లీ వెహికల్సే. మీకు ఎవరికైనా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ఇవి ఢిల్లీ వెహికల్స్ కాబట్టి వన్ వీక్ లోపు మీరు వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న వన్ వీక్ లోపు ఇప్పించే బాధ్యత నాదండి. అది డిఎల్ ఫైవ్ ఆ టెన్ ఆ సెవెన్ ఆ త్రీ ఆ నైన్ అని కాదు, ఇంకా కొన్ని కొన్ని టూ డేస్లో కూడా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనమైతే ఈరోజు బై రోడ్ వెళ్తున్నాం. ఈరోజు వచ్చేసి డేటు మనం చూసుకున్నట్టయితే డేటు గుర్తులేదు, ఆరో తారీఖు, సమయం ఐదున్నర అవుతుంది. వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే బై రోడ్లో ఉన్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కూడా లైవ్లో వచ్చి చూసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి పదహారు మోడల్ వీడిఐ సియాజ్ కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. పదహారు model ZDI Brezza blue colour అవైలబుల్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి తొమ్మిది మోడల్ డిజైరు పెట్రోల్ వెహికల్, అది అవైలబుల్లో ఉంది కరీంనగర్లో. ఇంకొకటి వచ్చేసి Tata Aria ten model twelve registration diesel variant four into four, అది అవైలబుల్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి petrol C N G eight model, almost already renewal కూడా అయిపోయింది వెహికల్ వచ్చేసి, అది కూడా కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి WagonR WagonR nine model petrol vehicle, అది కూడా రెన్యువల్ అయిపోయిందండి. అది కూడా మనకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా వివరాలకు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you everyone, please subscribe our channel Cars Adda Karimnagar YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక చిన్న లైక్ వేసుకోండి. నమస్తే, సదా మీ సేవలో, మీ నమ్మకమే మేము ఇంకింత మీ ముందుకు సర్వీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, జై హింద్, నమస్తే. చాలా రోజుల తర్వాత నేను బై రోడ్ పోయిన వీడియో తీయడం జరుగుతుంది, వస్తున్నామని చెప్పేసి. ఎప్పుడైనా కూడా మనం ఈ విధంగా వీడియో తీయలేదండి. Okay friends, thank you.